కోడుమూరు మాజీ శాసనసభ్యులు స్వర్గీయ శిఖామణి దళిత బాంధవుడని శిఖామణి పెద్ద కుమారుడు మణిబాబు తెలిపారు. ఈ నెల 26న శనివారం రోజు స్వర్గీయ శిఖామణి 17వ వర్ధంతి ఏర్పాట్లలో భాగంగా తన స్వగ్రామం మునగలపాడు గ్రామంలోని శిఖామణి ఘాటు సందర్శించారు. ఈ సందర్భంగా మణిబాబు మాట్లాడారు.
సరే సరే, అవును. నా తండ్రి ఘాటు దగ్గర అందరూ నివాళులు అర్పించి ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమంలో ప్రతి ఏటా నిర్వహిస్తున్నాము. మీ ప్రతి ఒక్కరు ఈ సమయ పత్రికాముఖంగా మీరు ఆహ్వానం అందని వారు కూడా పత్రికాముఖంగా ఆహ్వానాన్ని తెలుసుకొని నేను నా తండ్రి గారికి పెద్ద కుమారుని మీ అందరినీ ఆహ్వానిస్తాను. మీరు అందరూ హాజరు కావాలని మనవి చేస్తున్నాను. ప్రతి ఏటా స్వర్గీయ నా తండ్రి గారు స్వర్గీయ శిఖామణి గారు వర్ధంతి కార్యక్రమం, ఈ 17వ వర్ధంతి కార్యక్రమము ఆయన అభిమానులు, కోడుమూరు ఎరుక ప్రజలు, బంధువులు, శ్రేయోభిలాషులు అందరూ ఆయన వర్ధంతిలో పాల్గొని ఈ సభాముఖంగా తెలియజేస్తారు. అంతేకాక కోడుమూరులో నా తండ్రి గారు 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన అసలు ఎనలేని సేవ చేసినారు. దళితుల పట్ల ఇంకా శ్రద్ధ చూపించి దళిత బాంధవుడు అనిపించుకున్నాడు. ఆయన ఆశయాలకు కూడా అనుగుణంగా మేము ప్రవర్తిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీరందరూ ఖచ్చితంగా అందరికీ విందు ఏర్పాటు చేసి అందరూ విందు ఆరగించి వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాను.